Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. నిన్ను షార్ట్ వీడియో మెన్షన్ చేశానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కస్టమర్స్ నుంచి. సార్, ఒకసారి వీడియోలో కాకుండా మీరు ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే ఒకసారి వచ్చి చూడండి. ఇలాంటి ప్రాపర్టీ దొరకదండి, మిస్ చేసుకోవద్దు. నేను నిజంగా చెప్తున్నాను. మీకు కంప్లీట్గా wood works and second interior డిజైన్తో చేసి ఇవ్వటం అంటే చాలా కష్టం అండి. మంచి బడ్జెట్లు ఇస్తుంది, 48 లక్షలండి. చాలా మంచి బడ్జెట్. ఎందుకంటే అంటున్నాను, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. 3 BHK 1350 SFT, lift, car parking, జనరేటర్తో సహా మీకు అవైలబుల్గా ఉన్నాయండి. ఓవరాల్గా 10 ఫ్లాట్స్ అండి. మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయాయి. లాస్ట్ ఇది ఒకటే ఉందండి. గ్రౌండ్లో ఏంటంటే 2 BHK ఒక ఫ్లాట్ ఉందండి. సో దీని గురించి మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేస్తారు, విజిట్ మీకు ఏర్పాటు చేస్తామండి. మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్, మీకు అందరికీ నచ్చిన ఫేసింగ్ అండి. చాలా మంచి ప్రాపర్టీ, చాలా చక్కగా ఉందండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేసాను, కాల్ చేయండి.